తెలుసు కదా, గవాళ్ళు మనకు తెలుసు కదా, ఈ పిల్లాడు మనతోనే తిరుగుతాడు కదా, గాక్క రోజు మన మీటింగ్కే వస్తుంది కదా. ఎలక్షన్ అంటే ఏంటంటే ఇంటి పెళ్ళిలాగా మన బాధ్యత, మనం పోయి బొట్టు పెట్టి పిలవాలి, మన బాధ్యత. వస్తారా రారా, టైంకి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉంటుంది ఏమవుతుంది అన్నది పక్కన పెడితే, మనము ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం కాబట్టి, సేవ చేయడానికి మనం ఒక అభ్యర్థిని ఎన్నుకున్నాం కాబట్టి, ఈ అభ్యర్థి మా పార్టీ అభ్యర్థి, మా పార్టీ అభ్యర్థిది ఫలానా రోజు ఎలక్షన్ ఉన్నది, మీరు దయచేసి వచ్చి మాకు మద్దతు ఇవ్వాలి అని ఇంటింటికి మనం ఎట్లయితే పత్రిక పట్టుకొని తిరుగుతామో అంత బాధ్యతతో మనం గుర్తు చేయాల్సిన అవసరం మనది ఉన్నది. ఆ గుర్తు చేయడం మర్చిపోతే వాళ్ళు బాధపడతారు, పాపం నన్ను విలువలేదని చాలా మంది ఫీల్ గారని ఏదైనా ఫంక్షన్ అట్లే ఉంటుంది. ఎలక్షన్ అంటే మనం ఎన్ని పనులు చేసినా సరే అన్న నాకు చెప్పలేదు వాళ్ళు ఫీల్ అవుతారు, అలుగుతారు. కాబట్టి నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే, మనోళ్ళే కదా మనతో తిరుగుతారు కదా అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి ఇంటింటికి దయచేసి టచ్ చేయాలి మీరు. ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నా అంటే, మనకు హనుమంతుని గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ పథకం చేరని ఇల్లు లేదు. అటువంటప్పుడు ప్రతి ఇంట్లో మనకు మద్దతు ఉన్నది, ప్రతి ఇంటికి ఏదో కార్యక్రమం అంది ఉన్నది. వారికి మాత్రం గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత సంపూర్ణంగా కార్యకర్తలుగా మన మీదనే ఉంటుంది. కాబట్టి రెస్ట్ తీసుకోవద్దు. దసరా తెల్లారందాం అనుకున్నా కానీ మరి గణేష్ అన్న ప్రోగ్రామ్ ఎట్లా ఇచ్చిండో దాన్ని బట్టి రెస్ట్ తీసుకోకుండా ప్రతి ఇల్లును మాత్రం దయచేసి టచ్ చేయాలి, మన బాధ్యత అది. తర్వాత ప్రజలు వారి బాధ్యత తీసుకుంటారు, అందులో అనుమానం లేదు. అయితే ఇంకొక విషయాన్ని దయచేసి మీరు గమనించాలి. ఓవరాల్గా దేశంలో జరుగుతున్న పాలిటిక్స్, మన జిల్లాలో జరుగుతున్న పాలిటిక్స్, రాష్ట్రం మీద జరుగుతున్న పాలిటిక్స్ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. మనం తెలంగాణ తెచ్చుకున్నాం, కొట్లాడినాం, వెంటబడ్డం, గిదే గులాబీ కండువా కప్పుకొని ఎంతో భయంకరంగా కొట్లాడి చావు నోట్లో మన నాయకుడు తలబెడితే కానీ తెలంగాణ రాలే, ఉట్టుట్టిగా రాలే, ఎవరో ఇస్తే వచ్చింది కాదు తెలంగాణ. మనం కొట్లాడి నిలబడి తెచ్చుకుంటే వచ్చింది తెలంగాణ. వచ్చినటువంటి తెలంగాణను మనం ఏమనుకున్నాం, పది మంది ముందు నవ్వినోడు ముంగట జారిపడ్డట్టు కాకుండా ఖచ్చితంగా మంచిగా చేసుకోవాలని వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నాం. మీరందరు నాకన్నా రాజకీయ అనుభవం ఎక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నాకన్నా వయసులో పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కసారి ఆలోచించు, ఇన్ని ప్రభుత్వాలు చూసి ఉంటారు మీరు, ఎవరన్నా I IT hub కోసం ఆలోచన చేసిండ్రా? ఎవరన్నా ఇన్ని హాస్టళ్ళు ఉండాలి బీసీలకని ఆలోచన చేసిరా? ఎవరన్నా మైనారిటీ